అమెరికా అధ్యక్షుడు భారత్ మీద ఎంత విరుచుకుపడినా లేకపోతే సుంకాలతో ఇబ్బంది పెట్టినా చివరికి మళ్ళీ భారతదేశం యొక్క గొప్పతనాన్నో లేకపోతే భారతదేశం యొక్క అవసరాన్నో గుర్తిస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు పుతిన్ భారత్లో రెండు రోజులు పర్యటించాడు, నిన్న మొన్న. ఈ రెండు రోజులు కూడా బహుశా ట్రంప్కి మరికొంతమందికి నిద్ర పట్టి ఉండదు. వాస్తవానికి అమెరికా చాలా ఎక్కువ జీడిపి కలిగినటువంటి దేశం, ప్రపంచంలోనే నెంబర్ వన్ జీడిపి దేశం. అయినా సరే నాలుగవ స్థానంకి వచ్చినటువంటి భారతదేశాన్ని చూస్తే వీళ్ళకి కుళ్ళు. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి భారత్ ఎక్కడుంది? నాలుగు ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉంది. అమెరికా ముప్పై ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉంది. అయినా సరే భారతదేశం ఎక్కడైనా ఎదిగిపోతుందేమో, మళ్ళీ ఇప్పుడు రష్యా భారత్ చాలా ఒప్పందాలు చేసుకొని ఆ ఒప్పందాల్లో భాగంగా మరికొన్ని కంపెనీలు పెట్టేస్తాయేటని భయం. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడంటే, భారతదేశం యొక్క అవసరాన్ని మేము గుర్తించాము, ఎప్పటి నుంచో మాకు భారతదేశం అంటే గొప్ప స్నేహభావం, భారతదేశాన్ని మేము ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదు, భారతదేశం అవసరం మాకు ఉంటుంది, అలాగే మా అవసరం కూడా భారత్కు ఉంటుంది, ఇరు దేశాలు వ్యూహాత్మకంగా స్నేహపూర్వకంగా కొనసాగుతాయని చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు దక్షిణ చైనాని కంట్రోల్ చేయాలంటే భారత్ కావాలి. భారత సహకారం లేకుండా చైనాని కంట్రోల్ చేయడం సాధ్యం కాదు. ఆ విషయమే నిపుణులు, ఆర్థికవేత్తలు, అక్కడ ఉన్నటువంటి చాలా మంది చెబుతుంటే ఇప్పుడు చెవికెక్కినట్టుంది ట్రంప్కి. ఈ దక్షిణ చైనా సముద్రంలో కంట్రోల్ చేయడానికి ఇప్పుడు భారత్ని పొగడ్తలతో ముంచేస్తున్నాడు ట్రంప్. ట్రంప్ కావచ్చు, ఆయన కార్యవర్గం కావచ్చు, ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. ఇండో పసిఫిక్ భద్రతకి మనం దోహదం చేయాలంటే భారతదేశం యొక్క సహకారం కావాలి, దక్షిణ చైనాని కంట్రోల్ చేయాలి అని ఒక పెద్ద ప్రకటన విడుదల చేసింది ట్రంప్ యొక్క కార్యవర్గం. వాస్తవానికి మొదటి నుంచి కూడా భారతదేశం ఇదే విషయాన్ని చెప్తోంది. అంటే చైనాని కంట్రోల్ చేయాలని కాదు, ఏ విషయమైనా సరే సానుకూలంగా సంయుక్తంగా ముందుకు వెళ్దాం. జయశంకర్ గారు కూడా అదే చెప్పారు. ప్రతిదానికి కుమ్ములాట్లు, కొట్టుకున్నట్లు, లేకపోతే సుంకాలతో భయపెట్టేయడాలు చేస్తుంటే ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి స్నేహం పోయిన తర్వాత మీరు ఇక ఎన్ని చెప్పినా సరే మనసు విరిగిపోయిన తర్వాత అది కలవడం కష్టం. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అది ఇలాంటి వ్యూహాత్మక పరిస్థితులు కావచ్చు, లేకపోతే మన విద్యార్థులు కావచ్చు, నైపుణ్యం కలిగినటువంటి ఈ స్కిల్ వర్కర్స్ విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని మొన్న జయశంకర్ గారు కూడా చెప్పారు. అయితే అమెరికా ఏంటంటే ఒకసారి భయపెట్టాలని, ఒకసారి కాళ్ళ దగ్గరికి రావాలని, మరొకసారి భారత్ మేము చెప్పినట్లుగా ఎందుకు వినదు అని ఏదో అహంకారపూరితంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ట్రంప్ దేశ ప్రయోజనాలతో పాటు తన యొక్క వ్యక్తిగత విషయంలో కూడా ఇగో హట్ అయ్యి కూడా ఇలా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. భారతదేశాన్నే కాదు, చాలా దేశాలను ఇప్పుడు ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అయినా సరే ఈసారి భారత్ మాత్రం ఏ విధంగా కూడా తల వంచలేదు, కనీసం తనకు అనుకూలంగా మారలేదు. పైగా ఇప్పుడు చైనా లాంటి దేశం వెళ్ళినటువంటి మోదీ, అలాగే ఇప్పుడు పుతిన్ మళ్ళీ భారతదేశం రావడం, వీటన్నిటిని చూస్తే ప్రపంచ దేశాలకి మరి ఎక్కడో ఒక్కడ భయం పుట్టదా? ఒకప్పట్లా కాదు కదా, ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశము ఒంటరి కాదు, లేదా ప్రతి దేశం కూడా అమెరికా కాళ్ళ కింద బ్రతకాలను, లేకపోతే ప్రతి దేశానికి అమెరికా అవసరం ఉందని భావించడం కూడా అది మూర్ఖత్వం అవుతుంది. ఆ విషయం ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోందిగా. ప్రపంచ దేశాల్లో అంతర్జాతీయ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. మేమే నడిపిస్తాము, అంతా మా వల్లే అవుతుందని అమెరికా ఇప్పటికీ అనుకుంటుందేమో బహుశా. ఇప్పుడిప్పుడే బహుశా కళ్ళు తెరవచ్చు. ఇక అమెరికా పని అయిపోయిందని మనం చెప్పలేం, కానీ అమెరికా మాత్రమే ఈ ప్రపంచంలో గొప్ప దేశం అని అనుకోవడం మాత్రం అది వాళ్ళ మూర్ఖత్వం.